ऐसा ना 30 50 ना पीलर रहने दो डेरिंगार्ड डेरिंगार्ड ये तो पता कर लेना ये तो पता करला तकिना ना परती आदर नहीं से ना ये पता कर लेना चलो ना अंदर अंदर हम दम आदर हम करते तो चलते नहीं जाला ना लास्ट ये चैलेंज भरते ये मंडे रागाला की सिटी नहीं ना ये चैलेंज है

సురేష్ బాబు వచ్చినారు అందరు వచ్చిన కేవలం డబ్బు కోసం వేధించి కొట్టి చంపినారు తక్కువ లేక మానసికంగా హింసించినారు దాంతో చనిపోయినాడు కరెంటు పట్టుకో చనిపోయినాడు వీళ్ళకి ఇద్దరు ఉన్నారు వీళ్లకు ఇబ్బందికరమైన పరిస్థితి అతను బతికే పరిస్థితి లేకపోతే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నారు

సురేంద్ర సురేంద్రేంటన్నా హలో ఏమంటే అదే మనం వైసీపీ అనే దురుద్దేశంతో ఏమైందంటే కేసు ఉద్దేశపూర్వకంగా యాక్సల్ తొమ్మిది మంది మీద పెట్టి మళ్ళీ పంపించిన తర్వాత ఈయన సపరేట్ గా వైసీపీ కార్యకర్త కదా పక్క పిలిచి కొట్టారు సార్ దారుణంగా ఇల్లు రోడ్డు మీద పిలిపించి నువ్వు నువ్వు డబుల్ డిమాండ్ చేశారు డబుల్ డిమాండ్ నేను ఎందుకు తప్పు చేయలేదు కదా నేను ఎందుకు కట్టాలన్నాడు తర్వాత ఇంకోటి ప్రెజర్ ఇంకోటి ఏంటంటే మెయిన్ ఏంటంటే మన వైసీపీ అనే ముద్ర ఉంది కదా ఆ ముద్ర తప్పు మనం చేసుకున్న నేరంలాగా భావించి దారుణంగా సార్ ఇప్పుడు రోడ్ ఎందుకంటే నేను చిన్నప్పుడు ఆరు నెలల పిల్లప్పుడు మా అక్క సంవత్సరం అన్నప్పుడు మా నాన్న చిన్న గుండె కొడుతు చనిపోయాడు సార్ మా తాత అలా అంతా సో ఏదైనా పార్టీ తరఫు నుంచి పిల్లలకు ఆర్థికంగా మీరు ఎందుకంటే తోబుట్టు మీ తోబుట్టు అనుకోండి సార్ ఆర్థికంగా ఖచ్చితంగా మాకు సాయం చేయాలి సార్ ఇంకోటి మన నిన్న కూర్చొని కూర్చొని այդը չի լինի